లక్షలాది మంది భక్తులు, ఒకే లక్ష్యం, ఒకే మంత్రం. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్‌లో మాఘమేళా అట్టహాసంగా ప్రారంభమైంది. గంగా, యమున, అంతర్వాహిని సరస్వతీ నదుల పవిత్ర సంగమ క్షేత్రం ఇప్పుడొక భక్తి సాగరంగా మారింది. డ్రోన్ విజువల్స్ చూస్తుంటే భూమి మీద నక్షత్రాలు వెలిసాయా అన్నట్లుగా భక్తుల సమూహం కనిపిస్తోంది. తాజాగా ఏకాదశి సందర్భంగా సుమారు 9 లక్షల మందికి పైగా భక్తులు సంగమ ఘాట్ వద్ద పవిత్ర స్నానాలు ఆచరించారు. హరహర గంగా, జై గంగామయ్య అనే నినాదాలతో ప్రయాగరాజ్ పరిసరాలు మారుమోగిపోతున్నాయి. ఈ ఏడాది మాఘమేళా రికార్డులను తిరగరాస్తోంది. ఇప్పటికే పౌష పూర్ణిమ నాడు ఏకంగా 31 లక్షల మంది పుణ్యస్నానం ఆచరించటం ఈ మేళా విశిష్టతను చాటుతోంది. కేవలం ప్రయాగరాజ్ మాత్రమే కాదు, అటు అయోధ్యలో కూడా భక్తులు సరయూ నదిలో మునిగి రామ్లల్లా ఆశీస్సులు పొందుతున్నారు. అయితే ఇదంతా కేవలం ఆరంభం మాత్రమే. ఇప్పుడు అందరి చూపు రేపు జనవరి 15న జరగబోయే మకర సంక్రాంతి పుణ్యస్నానం మీద ఉంది. ఈ పవిత్ర దినాన దాదాపు 1 కోటి మంది, అంటే 1 క్రోర్ భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. భక్తుల రక్షణ కోసం యంత్రాంగం కనీవినీ ఎరుగని ఏర్పాట్లు చేసింది. 10,000 మంది సుశిక్షితులైన పోలీసు సిబ్బంది, పీఏసీ, ఆర్ఏఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ మరియు ఏటీఎస్ బలగాల మోహరింపు, ఆకాశం నుండి డ్రోన్ నిఘా, గాలిలో నిరంతరం పహారా కాస్తున్న సీసీటీవీ కెమెరాలు, నదిలో రక్షణ కోసం నిరంతరం గస్తీ తిరుగుతున్న జల పోలీసులు. ప్రతి భక్తుడికి క్షేమకరమైన స్నానం కల్పించటమే మా బాధ్యత అని మాఘమేళా అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. భక్తి, విశ్వాసం, భద్రత కలగలిసిన ఈ మహాసంగమం భారతీయ సంస్కృతికి నిలువడ్డం. కటిక చలిలో కూడా నదిలో మునిగి ఆ సూర్యభగవానుడికి నమస్కరిస్తూ భక్తులు పొందే ఆ అనుభూతి వర్ణనాతీతం. మీరు కూడా ఈ మకర సంక్రాంతి పర్వదినాన పుణ్యస్నానం లేదా మీ ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారా? ఆ పవిత్ర గంగామాత దీవెనలు, సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. జై గంగామయ్య, హ్యాపీ మకర సంక్రాంతి.